మీనన్ ఫోన్లో యువరాజ్తో ఇలా చెప్తూ ఉంటాడు, ఈరోజే టుడే నైట్ టీనా చేతిలో నుండి తప్పించుకున్న నీ భార్యతో సహా నీ కుటుంబం మొత్తాన్ని చంపించేస్తా, కుదిరితే కాపాడుకో అని యువరాజ్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు మీనన్. ఇంకా మీనన్ యువరాజ్ని ఇలా భయపెడుతూ ఉంటాడు. రాత్రి అర్ధరాత్రి అందరూ పడుకున్న తర్వాత ఈ మీనన్ బాయ్ తమ్ముళ్ళు అందరూ ఇంట్లోకి ప్రవేశించి వాళ్ళందరినీ వెంటాడుతూ వేటాడుతూ ఉండగా, ఇంట్లో వాళ్ళందరూ ఇల్లంతా పరిగెడుతూ ఉండగా ఒక్కొక్కరిని నా మనుషులు ఊచకోత కోస్తూ ఉంటే నువ్వు వాళ్ళని కాపాడుకోవడానికి ట్రై చేయి అని మీనన్ యువరాజ్కి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక అర్ధరాత్రి పూట 12 దాటగానే యువరాజ్ కుటుంబం అంతటికి కాపలాగా గుమ్మం ముందు కూర్చుంటాడు. కాపాడుకోవాలి, ఇంట్లో ఎవ్వరికి ఏం కాకుండా కాపాడుకోవాలి అని యువరాజ్ పంతంగా అనుకుంటూ గుమ్మం ముందు కూర్చుంటాడు యువరాజ్. ఇక మీనన్ మనుషులు వెనకాల గేట్ నుండి ఇంట్లోకి ఎంటర్ అవుతారు. అందరూ అర్ధరాత్రి పూట పడుకుంటారు. మీనన్ మనుషులని యువరాజ్ ఎదుర్కొంటూ ఉంటారు. ఒక్కొక్కరిని చితకబాదేస్తూ ఉంటాడు యువరాజ్. ఇంకా వాళ్ళు ఇంట్లోకి ఎంటర్ అవుతారు. కౌశికి పైన కత్తి కాటు వెయ్యబోతూ ఉండగా జగదాత్రి ఆ కత్తిని తన చేత్తో ఆపుతుంది. మీనన్ మనుషులని చితకబాదేస్తూ ఉంటుంది జగదాత్రి. ఇక యువరాజ్ మారినట్టేనా, కేదార్తో సహా కలిసిపోయినట్టేనా? జగదాత్రి, కేదార్, యువరాజ్ కలిసి ఆ మీనన్ మనుషుల అంతు చూసినట్టేనా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.